Shri గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గౌతమేశ్వర లింగము. ఈ గౌతమ మహర్షి అత్యంత పుణ్యాత్ముడు. ఆయన భార్య అహల్యా దేవతా సమానురాలు. ఒకసారి బ్రహ్మదేవుడి సూచనతో గౌతముడు వారణాసి క్షేత్రానికి వచ్చి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుని మెచ్చి ఈ ప్రాంతమంతా కూడా శివమయమైంది. అప్పుడు సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమై గౌతమ గౌతమముని ముందు, ప్రభో, నిత్యము నేను పూజించగలిగేలా నీవు ఇక్కడే లింగరూపంగా ఉండాలి అని చెప్పి వరాన్ని కోరుకున్నాడు గౌతముడు. తథాస్తు అని చెప్పి అప్పటి నుంచి కూడా స్వయంగా లింగ రూపంలో ప్రతిష్ఠించబడ్డాడు. ఆ లింగాన్నే గౌతమేశ్వర లింగంగా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క లింగం ప్రత్యేకత పంచక్రోశ యాత్రలో కూడా ఒక ముఖ్యమైన స్థానాన్ని కూడా ఈ లింగాన్ని దర్శించిన వారు పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. గౌతమేశ్వరుని పూజించడం వల్ల సమస్త పాపాలు నశించి సత్యసంధత, జ్ఞానప్రాప్తి, క్షమాశీలన కూడా కలుగుతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అహల్య ముక్తి స్థానం అని కూడా స్థల పురాణాలు కూడా చెప్తున్నాయి. అంతేకాకుండా ఇంకా ఏమిటి ఈ యొక్క లింగం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, దీన్ని ఒక్కసారి సూర్యోదయ సమయంలో కనుకను దర్శించినట్లయితే బ్రహ్మహత్యాది పాతకాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది కాశీఖండంలో. గౌతమేశ్వర లింగం యత్ర పాపం నాశయవేత్ ఖలు దర్శనాత్ స్మరణాత్ పూజాత్ మోక్షదో శంకరోహి సహా అని చెప్పి చెప్పబడుతోంది. గౌతమేశ్వర లింగాన్ని దర్శనం చేసుకున్నా పూజించినా సరే మోక్షప్రదుడవుతాడు అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా అండి, ఐదు లింగాలలో భాగంగా పంచలింగేశ్వరుల్లో ఈ లింగం కూడా ఉంటుంది. విశ్వేశ్వరుడు, అవిముక్తేశ్వరుడు, కేదారేశ్వరుడు, గౌతమేశ్వరుడు, తులాభాండేశ్వరుడు, ఈ విధంగా ఐదు లింగాలు కూడా చాలా గొప్ప లింగాలుగా మరి కాశీఖండంలో చెప్పబడుతున్నాయి. అటువంటి గౌతమేశ్వర లింగాన్ని మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకుని అటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పి ఆ పాపాలన్నీ కూడా తొలగించుకుంటారు అని చెప్పి ఈ లింగాన్ని అయితే దర్శనం చేయించడం జరుగుతోంది. గౌతమేశ్వరాయ నమః, కాశ్యాం స్థిత దేవేశాయ నమః అంటూ జపం చేసుకోండి. హరి ఓం తత్సత్.